అండి అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూసేవారికి, అదేవిధంగా యాభై ఏళ్ల పెన్షన్స్ కోసం ఎదురు చూసేవారికి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులందరికీ, ఏపీలో పెన్షన్లు రద్దయిన వారికి, డబ్బులు ఆగిపోయిన వారందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. దీంతో పాటుగా ఏపీలో కూటమి ప్రభుత్వం పెన్షన్దారులందరికీ కూడా మరి దీపావళి కానుకలు అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. దీనిపైన పూర్తి సమాచారం మరి వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమంది దగ్గరికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం వల్ల మీరు ఇన్ఫర్మేషన్ని వాళ్ళకి కూడా అందించిన వారు అవుతారనమాట. మరి మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు నేను అందజేస్తూ ఉంటానండి. తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పలు రకాల పథకాలను అమలు చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. చెప్పినట్టుగానే ఒక్కొక్క పథకాన్ని కూడా అమలు చేస్తూ వస్తుంది కూటమి ప్రభుత్వం. ముఖ్యంగా అయితే మరి అధికారంలోకి రాగానే పెన్షన్ల పైన కీలక అప్డేట్స్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. పెన్షన్ని వచ్చి రాగానే, అధికారంలోకి వచ్చి రాగానే భారీగా పెన్షన్ పెంచడం జరిగిందండి. దేశంలో ఎక్కడా లేని విధంగా పెన్షన్ పంపిణీ అయితే జరుగుతూ ఉందన్నమాట. మరి ఇంత ఎక్కువ పెన్షన్ ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే ఉందండి. మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ అనేది నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది చిన్న చిన్న మొత్తం కాదు. పక్క రాష్ట్రాలతో పోలిస్తే చాలా ఎక్కువ పెన్షన్ అయితే ఇస్తున్నారండి. దీంతో పాటుగా వికలాంగ పెన్షన్ కానివ్వండి, అనారోగ్య పెన్షన్ కానివ్వండి, చాలా భారీగా ఈ పెన్షన్లు అనేవి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఈ నేపథ్యంలో చాలామంది కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే గత కొంతకాలంగా, గత రెండు సంవత్సరములుగా కూడా కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ఒక సంవత్సరం కాలము, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కూడా సంవత్సర కాలం గడిచిపోయిందండి కూటమి ప్రభుత్వం వచ్చి. మరి ఈ నేపథ్యంలో చాలామంది కొత్త పెన్షన్స్ ఎప్పుడెప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. దాంతో పాటుగా మరి యాభై ఏళ్ళ యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తాము అని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పింది కదండి. మరి యాభై ఏళ్ళ పెన్షన్ ఎప్పటి నుండి అమలు చేస్తారని చెప్పేసి బీసీ, ఎస్టీ, ఎస్ మైనార్టీ వర్గాలకు చెందిన వారంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే మనకి ఈ అక్టోబర్ పదో తారీఖున క్యాబినెట్లో సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఆల్రెడీ అక్టోబర్ పది నుంచి జరుగుతున్నాయన్నమాట. ఈ సమావేశాల్లో సంక్షేమ పథకాలపైన, ఈ పెన్షన్లపైన కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారన్నమాట. ఇప్పటికే అధి అధికారులతో పలు రకాలుగా చర్చలు అయితే జరపడం అయితే జరిగిందండి. మరి కొత్త పెన్షన్స్ కోసం ఎప్పుడెప్పుడు ఇస్తారా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంతో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ పెన్షన్స్కి సంబంధించి కీలకమైన వివరాలు కూడా రావడం అయితే జరిగింది. దీనికన్నా ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువ పెన్షన్ వస్తూ ఉండడంతో మరి ఈ పెన్షన్ చాలామంది అర్హత లేకుండా కూడా తీసుకుంటున్నారు అని చెప్పి ప్రభుత్వానికి మరి ఫిర్యాదులు అయితే అందడంతో ఈ యొక్క పెన్షన్కి సంబంధించి వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది చేస్తున్నారన్నమాట. అంటే ముఖ్యంగా వికలాంగ పెన్షన్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ఆరు వేల రూపాయల వరకు వికలాంగులకైతే పెన్షన్ వస్తూ ఉందండి. అదే అనారోగ్య పెన్షన్ అయితే కనుక పదివేల రూపాయలు, దీంతో పాటుగా పూర్తిగా మంచానికే పరిమితం అయిపోయిన వారికి పదిహేను వేల రూపాయల వరకు పెన్షన్ అయితే అందుతూ ఉంది. అయితే కొంతమంది వాళ్ళకి అనారోగ్యం లేకపోయినా, అంగవైకల్యం లేకపోయినా కానీ తప్పుడు సదరం సర్టిఫికేట్స్ తె తెప్పించుకొని ఈ యొక్క పెన్షన్ అనేది తీసుకుంటూ ఉన్నారని చెప్పి ప్రభుత్వానికి ఫిర్యాదులు అయితే అందటం వల్ల ఈ యొక్క పెన్షన్కి సంబంధించి వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది మొదలుపెట్టారనమాట. అందుకని ప్రస్తుతానికి కొత్త పెన్షన్స్ గురించి కూడా ఎక్కడ అప్లై చేసుకోమని కానీ కొత్త పెన్షన్స్కి ఎక్కడ అవకాశం కల్పించలేదు. ఎందుకంటే ఈ పెన్షన్ల విషయంలో ఆచితూచి అడుగు వేయాలని చెప్పి నిజమైన అర్హులకి మాత్రమే పెన్షన్ అందేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారులకి ఆదేశాలు కూడా జారీ చేశారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ప్రస్తుతానికైతే ఏపీలో ఈ యొక్క పెన్షన్ వెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉందండి. ఈ పెన్షన్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయిన తర్వాత కొత్త పెన్షన్స్కి అవకాశం కల్పించబోతున్నారు అనమాట. అయితే మరి మనకి అక్టోబర్ నెలలో దీపావళి పండుగ కాబట్టి దీపావళి పండుగ సందర్భంగా పెన్షన్ల గురించి కీలక అప్డేట్స్ చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. అంటే మరి మనకి పలు రకాల పథకాలు ఇప్పటికే ప్రారంభించేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి చెప్పిన పథకాలే కాకుండా చెప్పని పథకాలు కూడా ప్రారంభించిందండి. మరి వాహనమిత్ర పథకం అనేది సూపర్ సిక్స్ పథకాల్లో లేదు, లేకపోయినా కానీ ఒక పథకాన్ని మొన్న మనకి అక్టోబర్ నాలుగో తేదీన ప్రారంభించడం అయితే జరిగింది. అదేవిధంగా ఆగస్టు పదిహేనున మరి ఫ్రీ బస్ పథకాలు, అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాలు కూడా ప్రారంభించింది ఏపీలో కూటమి ప్రభుత్వం. అదేవిధంగా చెప్పిన హామీని, ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటూ వస్తుంది. రాష్ట్రం ఆర్థికంగా వెనుకబడి ఉన్నా కానీ ఎక్కడా ప్రజలకి సంక్షేమ పథకాల విషయంలో ఏ లోటు లేకుండా ప్రభుత్వం అనేది అమలు చేస్తూ వస్తుంది. అయితే తొందరలోనే ఈ యొక్క పెన్షన్ల విషయంలో కూడా కీలక అప్డేట్స్ అయితే రాబోతున్నాయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వికలాంగుల పెన్షన్లపైన కీలక నిర్ణయం తీసుకుందనమాట. ఈ యొక్క అక్టోబర్ పదిహేనో తారీఖు నుంచి కూడా రీఅసెస్మెంట్ మొదలు. గతంలో పెన్షన్ రద్దు నోటీసులు అందుకున్న వారికి, అప్పీలు చేసుకున్న వారికి కూడా మరొక అవకాశం కల్పించారనమాట. అర్హుల జాబితాలో ఖరారు చేసి పెన్షన్లు కొనగా కొనసాగించబోతున్నారండి. తప్పుడు పత్రాలతో పెన్షన్లు పొందిన వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుంది. పూర్తి వివరాలు ఒకసారి చూద్దాము. అంటే మనకి ఈ పెన్షన్ల విషయం పైన, వికలాంగ పెన్షన్ విషయం పైన క్లారిటీ వస్తే పూర్తిగా తర్వాత కొత్త పెన్షన్స్కి అవకాశానికి మరి అవకాశం అయితే కల్పిస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. అయితే ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంటుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఈ నెల అక్టోబర్ ఎనిమిదో తేదీ నుంచి కూడా వికలాంగుల పెన్షన్లు రీఅసెస్మెంట్ నిర్వహించబోతున్నారండి. ఆల్రెడీ జరుగుతున్నాయి కూడా. గతంలో దివ్యాంగుల పెన్షన్ల రద్దు, పెన్షన్ రకం మార్పు నోటీసులు అందుకుని అప్పీల్ చేసుకున్న వారికి మరొకసారి రీఅసెస్మెంట్ నిర్వహిస్తున్నారన్నమాట. ఈ ప్రక్రియ బుధవారం అంటే మనకి అక్టోబర్ ఎనిమిదో తేదీ నుంచి కూడా ప్రారంభమైంది. ఇప్పటికే ఎండి ఎంపీడీఓ లాగిన్లో షెడ్యూల్ కేటాయించిన వారికి డబ్ల్యూఈఏ లాగిన్ నందు నోటీసులు జనరేట్ చేశారు. అప్పీల్ చేసుకున్న వారికి మరొకసారి నోటీసులు జారీ చేసి రీఅసెస్మెంట్కు హాజరవ్వాలని చెప్పి కోరుకుంటున్నారు కోరి కోరారనమాట. అంటే ఎవరికైతే ఈ యొక్క రద్దు నోటీసులు అందుకున్నారో వారు మరి వికలాంగులంతా కూడా ఆందోళన వ్యక్తం చేయడంతో మరి మనకి ఆగస్టు సెప్టెంబర్ నెలలో యథావిధిగా పెన్షన్ అనేది ఆపకుండా అందరికీ కూడా పంపిణీ చేయడం అనేది జరిగింది. అయితే మనకి అక్టోబర్ నెలలో పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ చేయాలని చెప్పి ఎవరైతే నోటీసులు అందుకుని రద్దు నోటీసులు అందుకుని మాకు వికలా మాకు అర్హత ఉంది అని చెప్పి తిరిగి గవర్నమెంట్కి ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో అలాంటి వారందరికీ కూడా తిరిగి మళ్ళీ పరీక్షలు చేయించుకోవాలని చెప్పి నోటీసులు అయితే రద్దు ఇవ్వడం అయితే జరిగిందనమాట. అలాంటి వారందరికీ కూడా పూర్తి స్థాయిలో యొక్క చెకింగ్లు అవి చేసి వారికి వైద్య పరీక్షలు అవి కూడా నిర్వహించి ఈ రిసి నిర్వహించి తర్వాత వీళ్ళ పెన్షన్ అనేది ఇవ్వబోతున్నారండి. దీన్ని రీఅసెస్మెంట్ అని చెప్పి అంటారన్నమాట. ఈ రీఅసెస్మెంట్కు సంబంధించి సచివాలయాల వారీగా పరిశీలన కోసం తేదీలు అనేవి కేటాయించాలని ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లకు సూచించడం జరిగింది. జిల్లాల్లోని డీసీహెచ్ఎస్ మెడికల్ సూపరింటెండెంట్ సహాయంతో పెన్షన్దారులకు ఆయా ఆసుపత్రులకు అనుసంధానం చేసి వారు ఏ తేదీల్లో ఆసుపత్రులకు వెళ్లాలో ఖరారు చేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఈ సమాచారాన్ని సచివాలయాలకు అందించాలండి. పంచాయతీ కార్యదర్శులు, వార్డు అడ్మిన్ కార్యదర్శులు అప్పీలు చేసుకున్న లబ్ధిదారులకు పెన్షన్ పరిశీలన కోసం తేదీలు అనేవి కేటాయించడం జరుగుతుంది. ఈ పరిశీలనకు హాజరు కాని వారి పింఛన్లు నిలిపివేస్తారండి. ఇప్పటికే నోటీసులు ఇవ్వడం మొదలైంది. ఈ నెల ఎనిమిదో తేదీ నుంచి కూడా సచివాలయాల్లో పరిశీలన అనేది స్టార్ట్ అవుతుంది. బుధ, గురు, శుక్రవారాల్లో మాత్రమే ఈ పరిశీలన అనేది జరుగుతుంది. ఆరోగ్య పింఛన్లు తీసుకుంటున్న వారు ఖచ్చితంగా హాస్పిటల్స్కి వెళ్ళి ఆ చెకింగ్ అనేది, వైద్య పరీక్షలు అనేవి చేయించుకోవాలండి. పరిశీలన పూర్తయ్యాక అర్హులు అర్హుల జాబితా ఇచ్చి పెన్షన్లు అనేది ఖరారు చేయడం అయితే జరుగుతుంది. ఈ పరిశీలనకు ఎవరైనా హాజరు కాకపోయినా, ఎవరికైతే నోటీసులు పంపించినప్పుడు ఆ నోటీసులు తీసుకోకపోయినా వారి పెన్షన్ అనేది తాత్కాలికంగా నిలిపివేయడం కూడా జరుగుతుందన్నమాట. గత ప్రభుత్వ హయాంలో వికలాంగ పెన్షన్ విషయంలో చాలా అవకతవకలు వచ్చాయని చెప్పి ఆరోపణలు ఉన్నాయన్నమాట. తప్పుడు పత్రాలతో దివ్యాంగ పెన్షన్లు పొందిన వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందండి. ఈ మేరకు రీవెరిఫికేషన్, పునః పరిశీలన కూడా చేపట్టిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ ఏడాది జనవరి నుంచి కూడా ఈ ప్రక్రియ ప్రారంభమైంది. ఇందుకోసం ప్రత్యేకంగా వైద్య బృందాలు ఏర్పాటు చేసి సదరం సర్టిఫికెట్లను పరిశీలించడం జరుగుతుంది. అర్హత లేని వారిని గుర్తించి నోటీసులు జారీ చేసి వారి పెన్షన్లు అనేది ఆపివేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. రెండు నెలల క్రితం అనర్హులను గుర్తించి నోటీసులు అందించినా కూడా ఏ వ్యవహారంలో కొంత గందరగోళం ఏర్పడటంతో ప్రభుత్వం నోటీసులు జారీ చేసిన వారికి అప్పీల్ చేసుకునేందుకు అవకాశం అయితే ఇచ్చిందనమాట. అలాగే అందరికీ కూడా పెన్షన్ల పంపిణీ కూడా కొనసాగించిందండి. అంటే మనకి ఆగస్టు సెప్టెంబర్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా నోటీసులు అందుకున్న వారికి కూడా పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఆరోగ్య దివ్యాంగుల పెన్షన్ల తనిఖీలో అనర్హులుగా తేలిన వారికి కొందరు వాస్తవానికి వితంతు పెన్షన్కి అర్హులని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. తాము వితంతు పెన్షన్కు అర్హులమని ఆ పెన్షన్ మంజూరు చేయాలని బాధితులకు ఆ బాధితులు అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సమస్య పరిష్కరించిన ప్రభుత్వం ఇప్పటికే గుర్తించిన అనర్హుల్లో వృద్ధాప్య పింఛన్ కేటగిరీ కిందకు వచ్చే వారికి ఆ పెన్షన్ కిందకు మార్చడం అయితే జరిగిందనమాట. మిగిలిన వారి విషయంలో వితంతు పెన్షన్కు అర్హత ఉన్న వారికి కూడా ఆయా కేటగిరీలకు మార్చడం అయితే జరిగిందండి. అయితే పెన్షన్ విషయంలో అనర్హులుగా తేలి ఇటీవల నోటీసులు అందుకున్న వారిలో చాలామంది అప్పీల్ చేసుకున్నారన్నమాట. వారందరికీ కూడా మరొకసారి నోటీసులు జారీ చేసి ఈ నెల ఎనిమిదో తేదీ నుంచి కూడా రీవెరిఫికేషన్ అంటే మళ్ళీ కూడా వైద్య పరీక్షలు అవి చేయడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ ప్రారంభించారండి. మీకు కేటాయించిన తేదీల్లో ఎవరికైతే నోటీసులు అందుకున్నారో వారు తప్పనిసరిగా వెళ్ళి ఈ యొక్క వెరిఫికేషన్ అనేది వైద్య పరీక్షలు అనేవి చేయించుకోవాలన్నమాట. ఎవరైనా నోటీసులు అందుకోకపోయినా, నోటీసులు అందుకుని వైద్య పరీక్షలకు వెళ్ళకపోయినా వారి పెన్షన్ అనేది మరి ఆపివేయడం కూడా జరుగుతుందన్నమాట. ఇలాంటి ఇబ్బందులు మీరు కలగకుండా ఉండాలంటే కనుక ఖచ్చితంగా వెళ్ళి పెన్షన్ నోటీసులు అందుకున్న వారందరూ కూడా ఈ యొక్క వైద్య పరీక్షలు అనేవి చేయించుకోవాలి. మరి ఇక కొత్త పెన్షన్ల విషయానికి వస్తే కనుక ఎవరికి కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారో వారి మాట ఏంటంటే కనుక ఈ యొక్క వికలాంగుల పెన్షన్ వెరిఫికేషన్తో రాష్ట్రం కొంచెం బిజీగా ఉంది కాబట్టి వికలాంగుల పెన్షన్ల వెరిఫికేషన్ అంతా కంప్లీట్ అయ్యి వికలాంగుల పెన్షన్కి సంబంధించి ఒక ఒక వికలాంగుల పెన్షన్కి సంబంధించి ఒక క్లారిటీ వచ్చిన తర్వాత కొత్త పెన్షన్స్ కోసం అవకాశం కల్పించాలని ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. అంటే మనకి కొత్త ఈ ఈ నెల ఈ నెల ఆఖరి వరకు కూడా కొత్త పెన్షన్స్కి సంబంధించి కొత్త అప్డేట్ అయితే రాబోతోందండి. మరి దీపావళి కానుకగా కొత్త పెన్షన్స్కి సంబంధించి కీలక అప్డేట్స్ రిలీజ్ చేయాలని చెప్పి ఆల్రెడీ మనకి క్యాబినెట్లో సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులతో చర్చించి పెన్షన్ పైన కీలక అభిప్రాయాలు కూడా వ్యక్తం చేయబోతున్నారన్నమాట. ఇప్పటికే స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ కింద ఎవరైతే భర్త చనిపోయిన మహిళలు ఉన్నారో వితంతు మహిళలు వారందరికీ కూడా లక్ష మందికి పైగా మహిళలకి కొత్త పెన్షన్స్ మంజూరు చేయడం జరిగింది. నాలుగు వేల రూపాయల పెన్షన్ మంజూరు చేయడం జరిగిందండి. వారికి అందరితో పాటుగా పెన్షన్ కూడా పంపిణీ చేస్తూ ఉన్నారన్నమాట. ఏ విధంగా అయితే ఇచ్చిన ప్రతి మాటని నిలబెట్టుకుంటూ ఏపీలో కూటమి ప్రభుత్వం ముందుకు సాగిపోతుందో అదేవిధంగా యొక్క పెన్షన్ విషయంలో కూడా తొందరలోనే క్లారిటీ అయితే రాబోతోందండి. ఇక యాభై సంవత్సరాల పెన్షన్కి సంబంధించి కీలక అప్డేట్స్ కూడా రాబోతున్నాయి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పేదల పేద కుటుంబాలకు చెందిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా యాభై సంవత్సరాలు నిండిన తర్వాత మీ అందరికీ కూడా పెన్షన్ అనేది నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది ఇవ్వడానికైతే ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉందండి. ఈ లోపుగా దీన్ని తగిన అన్ని డాక్యుమెంట్స్ అనేవి మీరు సిద్ధం చేసి పెట్టుకోవాలన్నమాట. ఎవరైనా కొత్తగా పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా వారి రేషన్ కార్డు, ఆధార్ కార్డు కలిగి ఉండాలండి. దీంతో పాటుగా క్యాస్ట్ సర్టిఫికేట్, యాభై సంవత్సరాల పెన్షన్కు అప్లై చేసుకోవాలనుకుంటే caste certificate, income certificate, address proof కూడా ఖచ్చితంగా మీరు కలిగి ఉండాలన్నమాట. కాబట్టి ఇలాంటి వారందరూ కూడా సిద్ధంగా ఉండండి. దీంతో పాటుగా పెన్షన్ పైన కీలక మార్పులు తీసుకురాబోతుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. అంటే ఎవరైతే వికలాంగుల పెన్షన్లకి సంబంధించి పిల్ పిల్లలు ఎవరైతే ఉండి వాళ్ళు గురుకుల పాఠశాలలో కానీ, స్కూళ్ళల్లో కానీ, కాలేజీల్లో కానీ చదువుకుంటూ ఉంటారో వారందరికీ నెల నెల పెన్షన్ అనేది మరి బ్యాంకుల్లో కూడా జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి. దీంతో పాటుగా రెండు నెలలు వరుసగా పెన్షన్ తీసుకోకపోయినా కానీ మూడో నెలలో మూడు నెలలకి పెన్షన్కి సంబంధించి ఒకటేసారి ఇచ్చే ఆప్షన్ కూడా తీసుకొచ్చింది. దీంతో పాటుగా పెన్షన్ బదిలీని కూడా వెంటనే చేయాలని చెప్పి తీసుకోవడం అయితే జరిగిందండి. ఎవరైనా ఒక ప్రదేశంలో ఉండి ఇంకొక ప్రదేశంలో పెన్షన్ తీసుకుంటూ ఉంటే అలాంటి వారికి వెంటనే పెన్షన్ బదిలీ కూడా చేయడం అయితే జరుగుతుంది. మీరు మీ సచివాలయాల వద్దకు వెళ్ళి అక్కడ ఒక చిన్న లెటర్ పెట్టుకుంటే మీకు వెంటనే పెన్షన్ బదిలీ కూడా చేయడం అయితే జరుగుతుందండి. మరి ప్రజలు ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఈ యొక్క పెన్షన్ల విషయంలో పలు రకాల మార్పులను అయితే తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. త్వరలోనే వృద్ధాప్య పెన్షన్ అలాగే మిగిలిన కేటగిరీలకు సంబంధించిన పెన్షన్లకి సంబంధించి కొత్త పెన్షన్స్కి ఎవరైతే అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో, ఎవరికైతే కొత్తగా అర్హత వచ్చిందో వారందరికీ కూడా అవకాశం కల్పించబోతున్నట్లు కూటమి ప్రభుత్వం మరి చెప్పడం అయితే జరిగిందండి. మరి మనకి అక్టోబర్ ఇరవై తారీఖున దీపావళి కాబట్టి ఈ దీపావళి సందర్భంగా ఈ యొక్క కొత్త పెన్షన్కి సంబంధించి కీలక అప్డేట్స్ అయితే రాబోతున్నాయి అన్నమాట. ఆల్రెడీ క్యాబినెట్లో చర్చలు జరుగుతున్నాయి. క్యాబినెట్లో సమావేశాల అనంతరం దీనిపైన ఒక క్లారిటీ రాబోతోంది. దీనిపైన ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తాను. తప్పకుండా ఛానల్ ఫాలో అవుతుండండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.